అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక దినముల తర్వాత ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనందరికీ ఇచ్చిన విధానాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదువులను ఒత్తిళ్లను బట్టి, ఎగ్జామ్స్ బట్టి ఇన్ని రోజులు మీకు దూరం అయ్యాను. కానీ ఇంకటి నుంచి వారానికి ఒక మెసేజ్ చెప్పడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఖచ్చితంగా వారానికి ఒక వాక్యాన్ని మీ వద్దకు అందిస్తాను దేవుని కృప ద్వారా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి యేసయ్యా, నీ స్తోత్రం తండ్రి. అనేక దినముల తర్వాత తండ్రి మీ భక్తులందరితో మాట్లాడే అవకాశాన్ని తండ్రి, మీ భక్తులందరికీ మీ వాక్యాన్ని అందించే అవకాశాన్ని యేసయ్య నాకు మీరు అందించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మాట్లాడుతున్నదైతే ప్రభా మీరే కనుక యేసయ్య, నిలబడడం మాత్రం నా వంతు కనుక తండ్రి, నాలో ఉండి మీరే ప్రభా వాక్యం వింటున్న వాళ్ళు మీరు ఆదరించి వారికి కావాల్సిన వర్తమానాన్ని మీరు అందించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు నీకే వందనాలు చెల్లిస్తూ వాక్యం ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసునామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. అనేక దినముల తర్వాత మరొకసారి వాక్యం చెప్పే భాగ్యాన్ని దేవుడు నాకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినము మన అంశభాగం ఏమిటంటే, అందరూ వెలివేసిన మనల్ని కాపాడే దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. అనేక మంది అనేక చోట్ల ఉంటూ ఉంటారు. బంధువుల దగ్గర వెలివేయబడి ఉంటారు, స్నేహితుల దగ్గర వెలివేయబడి ఉంటారు, అనేక మంది అనేక చోట్ల వెలివేయబడుతూ ఉంటారు. కానీ ఎందరు వెలివేసినా దేవుడు మాత్రం మనల్ని వెలివేయడు. బైబిల్లో కూడా కొంతమంది భక్తులు ఉన్నారు. వారిని వాళ్ళ కుటుంబం వెలివేసింది, సమాజం వెలివేసింది, ధర్మశాస్త్రమే వెలివేసింది. కానీ దేవుడు మాత్రం మనం వెలివేయకుండా వాళ్ళని కాపాడి వాళ్ళని తన హక్కున చేర్చుకున్నాడు. బైబిల్లో అటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటి వ్యక్తి గురించి మనం బైబిల్ గ్రంథం నుంచి చదువుకొని తెలుసుకుందాం. ఈ వ్యక్తి పేరేంటంటే యోసేపు. యోసేపు అనే వ్యక్తి మనకి బైబిల్లో చాలా సుపరిచితుడు. ఈతని గురించి మనం చాలా వాక్యాల్లో వింటూ ఉంటాం. యోసేపు గురించి మనకు తెలియదు కాదు. యోసేపు 12 మంది కుమారుల్లో, యాకోబుకున్న 12 మంది కుమారుల్లో ఆఖరివాడు, బెన్యామీను కన్నా పెద్దవాడు, 11వ వ్యక్తిగా మనం తెలుసుకోవచ్చు. యోసేపు అనే వ్యక్తి కలలు కంటూ ఉండేవాడు. దేవుడు అతనికి భవిష్యత్తులో జరగబోయేదాన్ని దర్శనం ద్వారా తెలియజేసేవాడు. ఇతనికి ఒక వరం ఉంది. అదేంటంటే కలలు కనగలడు, కలలకి భావం చెప్పగలడు. అటువంటి కలలు కన్నా ఈ యోసేపుని తన అన్నలు పగపడతారు. పగపట్టి ఐగుప్తీయులకు అమ్మి వేస్తారు, అతన్ని వెలివేస్తారు. దాన్ని మనం వాక్యం నుంచి చదువుకుందాం. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనాన్ని మొదటగా చదువుకుందాం. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. హల్లెలూయా. ఇక మన వాక్యాన్ని చదువుకున్నట్లయితే వాక్యం ఏం చెప్తుందంటే, యోసేపుని తన అన్నలు 20 తులముల వెండికి వేరే వారికి అమ్మివేశారు. ఎందుకంటే మొట్టమొదటిగా అయితే అతన్ని చంపాలనుకున్నారు. అతన్ని వెలివేసి, ఇంట్లో నుంచి వెలివేసి అతన్ని చంపాలనుకున్నారు. కానీ దేవుని కృప వల్ల అతను జస్ట్ అమ్మబడ్డాడు. మొదటిసారిగా యోసేపు తన అన్నల చేతిలో వెలివేయబడ్డాడు. రెండోసారిగా మనం చదువుకున్నట్లయితే వాక్య భాగంలో నుంచి అదే అధ్యాయం, అదే గ్రంథం 39వ అధ్యాయం 19వ వచనం కన్నా మనం చదవగలిగితే, పోతీఫర్ అనే ఒక వ్యక్తి దగ్గర యోసేపు, పోతీఫర్ అనే ఒక వ్యక్తి యోసేపును కొనుక్కుంటాడు. తన దాసునిగా అతను ఎంచుకుంటాడు. అక్కడ కూడా దేవుడు అతన్ని హెచ్చుగా పెడతాడు. అక్కడ ఏమవుతుందంటే, ఈ పోతీఫర్ యొక్క భార్య యోసేపు మీద మోహిస్తుంది. యోసేపుని తనతో రమ్మని అడుగుతుంది. కాబట్టి యోసేపు అప్పుడు ఏమంటాడంటే, దేవునికి విరోధంగా నేను పాపం చేయలేను అని అంటాడు. ఇక్కడ కూడా ఏం జరుగుతుందంటే, యోసేపుని లేని నిందలు చెప్పి తన భర్త ద్వారా జైలుకి పంపిస్తుంది ఈ పోతీఫర్ యొక్క భార్య. అక్కడ కూడా యోసేపు రెండోసారి వెలివేయబడతాడు. ఆ వర్తమానాన్ని, ఆ వాక్యాన్ని బైబిల్ నుంచి చదువుకుందాం. ఆదికాండము 39వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుని నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్న ప్రకారం రాజులు బంధించి చెరసాలలో యోసేపును ఈ అధిపతి ఉంచాడంట. అతడు చేసిన తప్పేమీ లేదు. మొదటి నుంచి కూడా తప్పు చేయనప్పటికీ అతను వెలివేస్తూ వచ్చారు. కానీ ఆఖరికి మనకు తెలిసిన విషయం ఏమిటంటే, యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికే తలగా నిర్మించి తన అన్నలందరి ఎదుట కూడా మేలు కలుగుటకే సమస్తమును జరిగించాడు. చూశారు కదా మిత్రులారా, యోసేపుని తన అన్నలు వెలివేసి ఉండొచ్చు, యోసేపుని తన యజమానుడు వెలివేసి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం వెలివేయలేదు. ఇలాగనే మనం కూడా మంచి చేస్తూ పాపం చేయకుండా ఉన్నట్లయితే దేవుడు ఎందరు మనల్ని వెలివేసినా కూడా దేవుడు మాత్రం మనం వెలివేయడు. రెండో వ్యక్తి గురించి మనం బైబిల్ నుంచి చదువుకుందాం. రెండో వ్యక్తి ఎవరంటే ఒక కుష్ఠరోగి. బైబిల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, పాత దినముల్లో అయితే కుష్ఠరోగులు సంఘం బయటే ఉండాలి. సమాజం ఎక్కడైతే ఉంటుందో, ఏ ఊరైనా సరే, ఏ పట్టణమైనా సరే, ఊరి బయట మాత్రమే కుష్ఠరోగులు ఉండాలి. వాళ్ళకంటూ సపరేట్గా ఒక ఇల్లు ఉంటుంది. మీరు ఎక్కడున్నా కుష్ఠరోగులు ఉండే హాస్పిటల్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడో ఊరు చివరన కొండ దగ్గర హాస్పిటల్స్ అనేవి ఉంటాయి.
అంత హీనంగా కుష్ఠరోగులను చూసేవారు, అంత హీనంగా కుష్ఠరోగుల్ని వెలివేసేవారు. బైబిల్ గ్రంథంలో ధర్మశాస్త్రం కూడా ఏం చెప్తుందంటే, కుష్ఠరోగులు సమాజంలో చేరకూడదని, కుష్ఠరోగులు పాలెం వెలుపలనే ఉండాలని చెప్తుంది. ఆ లేఖనాలను కూడా మనం చదువుకుందాం. సంఖ్యాకాండం 5వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుందాం. ప్రతి కుష్ఠరోగిని, స్రావము గల ప్రతి వానిని, శవము ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని పాలెము నుండి వెలివేయవలనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించుము. హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కుష్ఠరోగిని పాలెము నుండి వెలివేయాలంట. ఈ కుష్ఠరోగి కూడా వెలివేయబడిన వాడే. అటువంటి వెలివేయబడిన వాడు యేసుక్రీస్తున్న కాలంలో యేసుక్రీస్తు కొండ మీద వర్తమానం చెప్పి కిందకు దిగి వస్తున్నప్పుడు కుష్ఠరోగి యేసయ్యను ఎదుర్కొనుటకు వెళ్తాడు. అనేక మంది దారిలో అతను తిట్టుండొచ్చు, కొట్టుండొచ్చు కూడా. ఎందుకంటే మనుషులు తిరిగే ప్రదేశంలోకి కుష్ఠరోగులు రాకూడదు, వారు ఊరు బయట మాత్రమే ఉండాలి. అటువంటి కుష్ఠరోగి అనేక మంది మధ్యలోకి వస్తే ఎవరైనా అరుస్తారు కదండి. అటువలే ఇది ఎంత అవమానం పడి కూడా యేసయ్య దగ్గరికి వస్తాడు. యేసయ్య, నువ్వు కుష్ఠరోగివి, నువ్వు నాకు దూరంగా ఉండు అని వెలివేయకుండా బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. అదేమిటంటే అతన్ని ముట్టి బాగుపరిచారంట. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగం శుద్ధి ఆయెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్టయితే ఎంత ప్రేమమైన దేవుడు అండి మన యేసయ్య. కుష్ఠరోగిని కురుపులతో నిండిన దేహాన్ని కూడా ముట్టి బాగుపరిచాడంట. అలాగే చెప్తున్నది ఏమిటంటే, ఎంత నీచమైన స్థితిలోనే నువ్వు ఉండుండవచ్చు, ఎంత ఘోరమైన వ్యాధితో నువ్వు బాధపడుతుండొచ్చు, కానీ సంఘం నిన్ను వెలివేసి ఉండొచ్చు, సమాజం నిన్ను వెలివేసి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడు నిన్ను వెలివేయడండి. ఎంత ఘోరమైన కుష్ఠరోగం కలిగిన వ్యక్తినే ముట్టి బాగు చేశాడంట. ఎంత గొప్ప దేవుడు కదండి. అలాగనే ఈ ఇద్దరు వ్యక్తుల గురించి మనం తెలుసుకున్నాం. మొదటి వ్యక్తి యోసేపు, రెండవ వ్యక్తి కుష్ఠరోగి. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంటుంది. యెషయా ప్రవక్త ఒక వాక్యాన్ని రాస్తూ ఇలా అంటాడు. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం.
నీతిని బట్టి కోరెషును రేపితిని, అతని మార్గములన్నీ సరళము చేసెదను. అతడు నా పట్టణమును కట్టించును, క్రయధనము తీసుకొనకయు లంచము పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును. హల్లెలూయా. ఇక్కడ వాక్యం చెప్తుంది ఎవరి గురించి అంటే పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు వెలివేసిన వారిని విడిపించుట కొరకై ఈ లోకానికి వచ్చాడంట. కాబట్టి మనం అందరం కూడా యేసుక్రీస్తు బాటలో మనం నడిచినట్లయితే, ఆయనకు మనం మొరపెట్టుకున్నట్లయితే, మనల్ని ఎందరు వెలివేసినా కూడా మనల్ని విడిపించి మనల్ని గొప్పగా దేవుడు చేయగలడు. కాబట్టి అందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయిద్దాం. వెలివేశారని బాధపడకండి ప్రియ మిత్రులారా. దేవుడు మనకున్నాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎక్కడైతే మనం వెలివేయబడ్డామో అక్కడే మనల్ని దేవుడు తలగా నిలబెడతాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yeah.